ఆరాధనకి కూడి వచ్చిన మీ అందరికీ, అలాగే లైవ్ ద్వారా నూతన వాగ్దానాన్ని వర్తమానంగా వినబోతున్నటువంటి ప్రజలకు నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికి వందనాలు. ఈ సంవత్సరం అంతా నా దేవుడు మీ జీవితాల్లో కార్యాలు చేయునుగాక. దేవుడు మరి మన పరిచర్యను ప్రేమించి ప్రార్థించినప్పుడు సంఘముగా ప్రతి సంవత్సరం ఒక వాగ్దానాన్ని మనం పొందుకుంటున్నాం. కుటుంబము ఒకటై ఉన్నప్పుడు యజమానుడు కూడా ఒకళ్ళే కాబట్టి, సంఘానికి శిరస్సు ఆయనై ఉన్నాడు కాబట్టి, ఆయన ఎదుట మనం చేసిన ప్రార్థన బట్టి మరి దేవుడు మనలను ప్రేమించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం, కొద్దిసేపు ఆ ప్రామిస్, దేవుడిచ్చినటువంటి ఆ శ్రేష్టమైన వాగ్దానంలో దాగి ఉన్న కొన్ని విషయాలను ఉదయకాల సమయంలో ధ్యానించుకుందాం. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం చూడండి. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదిహేనో వచనం. అక్కడ ఎవరన్నా కూర్చోండి, తిమోతి గారు కుర్చీ వేసుకో, బయట ఒక కుర్చీ తీసి వేసుకో. ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని నేను మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనక భయపడకుడి. బిగ్గరగా ఆమేనని మూడు సార్లు చెబుదాం. దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. భూమి ఆకాశములను సృజించిన దేవుడు, సృష్టికర్త అయి ఉన్న దేవుడు మాట్లాడుతున్న విలువైన మాట ఇది. ఏంటి ఆయన మాట్లాడుతున్న మాట? ఏమంటున్నాడు ఆయన వాక్యము ద్వారా? ఏం దర్శిస్తున్నాడు మనల్ని? ఎలా పలకరిస్తున్నాడు అని నేను చూస్తే, నీ జీవితంలో కొన్ని మేలులు జరగాలని నువ్వు ఆశిస్తున్నావు గనక, ఏ మేలైతే నువ్వు జరగాలనుకుంటున్నావో, ఏ కార్యమైతే నువ్వు జరగాలని ఉద్దేశిస్తున్నావో, రండక్క రమ్మను, లైవ్ ఆపు మళ్ళీ పెడదు, రండి రండి అక్క రండి, రమేష్ అన్న రండి.
జెకర్యా గ్రంథం ఎనిమిది పదిహేనులో దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఆ మాట చాలా విలువైంది. కొన్ని విషయాలను నేను ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు గడిచిన సంవత్సరం డిసెంబరు ఒకటో తారీఖు నుంచి ప్రభువుని కొన్ని విషయాలు అడిగాను నేను. కొన్ని మేలులు కావాలి ఇంకా సంఘానికి, పరిచర్యకు, విశ్వాసులకి. కొంతమంది ఎదురు చూస్తున్నారు మేలులు కలగాలని, మేలు జరగాలని. దేవుడు ప్రేమించి అడిగినప్పుడు ఆయన మాట్లాడిన శ్రేష్టమైన మాట ఇది. ఏ విషయములైతే నువ్వు విజ్ఞాపన చేస్తున్నావో, ఏ విషయములైతే దేని కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, ప్రార్థన చేస్తున్నావో, నీవే కానీ నా ప్రజలైన వారు నా సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రజలే కానీ, సైన్యములకు అధిపతి యెహోవానగు నేను ఈ మాట సెలవిస్తున్నాను నువ్వు చెప్పు. ఈ కాలమున నేను వారికి మేలు చేయను ఉద్దేశించున్నాను. ఈ సంవత్సరములో వారు ఏ మేలు కొరకైతే ఎదురు చూస్తున్నారో, ఏ కార్యాల కొరకైతే ఎదురు చూస్తున్నారో, వారు చూస్తున్న ప్రతి కార్యాన్ని, ప్రతి మేలును, వారు పడుతున్న ప్రతి భయాందోళనలో నుండి ఏ ఏ విషయంలో అయితే భయపడుతూ బ్రతుకుతున్నారో, ఏ మనుష్యులకైతే భయపడాల్సి వస్తుందో, మనుష్యులు భయమే కానీ, ఆరోగ్య భయమే కానీ, శత్రు భయమే కానీ, ఇంకేదన్నా అప్పుల సమస్యే కానీ, ఏ విషయంలో ఇంకా నువ్వు ఆర్థికంగా భయపడుతూ బ్రతుకుతున్నావో వాటన్నిటి విషయాలను దేవుడు చూసి ఈ రెండు వేల ఇరవై ఐదులో సమాధానకరమైన వార్తను మనతో పంచిపెడుతున్న విషయం అది. మీరేమీ భయపడొద్దు. ఏ విషయము కొరకైతే నువ్వు భయపడుతున్నావో, బాధపడుతున్నావో, వాటన్నిటిలో నుండి నేనే నీ చేయి పట్టుకొని, నేనే నా స్వహస్తాలతో ఏ మేలు కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ మేలును నిశ్చయముగా నేను చేయబోతున్నాను. హల్లెలూయా. కనుక నువ్వు భయపడొద్దు. నేనైతే మేలు చేయను ఉద్దేశించుచున్నాను. ఇక ఆయన డిక్లేర్ అయ్యిండు. నువ్వు కన్ఫ్యూజ్గా ఉండొద్దు, నువ్వు డౌట్ డౌట్గా ఉండొద్దు. ఈ సంవత్సరం అన్నా ఇంటి పని అయిద్దో లేదో, ఈ సంవత్సరం అన్నా పిల్లలు బాగుపడతారో లేదో, ఈ సంవత్సరం అన్నా కుటుంబము ఒక సరైన అనుభవంలోకి వచ్చిద్దో లేదో, ఇంకే విషయములో అయితే ఈ సంవత్సరం ఈ సంవత్సరం అని ఈ సంవత్సరం అని నువ్వు అనుకొని భయపడుతున్నావో ఇక ఆ విషయాల్లో ఎక్కడ నువ్వు భయపడొద్దు. భయపడకుండా ఒక ధైర్యం కలిగిన అనుభవంతో నువ్వు ముందడిగేయాలి. కానీ నేను ఆరాధిస్తున్న సర్వశక్తి కలిగిన దేవుడు సెలవిచ్చిన మాట అది. మనుష్యుడు మాటిస్తే తప్పుతాడేమో కానీ దేవుడు మాటిస్తే తప్పేవాడు కాడు. ఏ విషయంలో కూడా ఆయన తప్పిపోలేదండి. ఈ పరిచర్య ప్రారంభం మొదలుకొని ఇప్పటి వరకు ఏడు సంవత్సరాలు. ఈ ఏడు సంవత్సరాలలో ఎన్నో ఒడిదొడుపులు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు అయినా కానీ దేవుడు ప్రేమించి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎక్కడ కూడా మర్చిపోకుండా ఏడు సంవత్సరాలలో ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ప్రతి సంవత్సరము కూడా, రాత్రి చెప్పే కదా, మనుష్యులు మర్చిపోతున్నా కానీ ఆయనైతే మర్చిపోకుండా విజ్ఞాపన చేసినా చేయకపోయినా నమ్మకం ఏంటంటే ఆయన మాట ఇచ్చున్నాడు. ఆయన దేవుడై ఉన్నాడు కాబట్టి, సర్వశక్తిమంతుడై ఉన్నాడు కాబట్టి, సజీవుడై ఉన్నాడు కాబట్టి, మాట ఇచ్చిండు కాబట్టి మాట తప్పకుండా మన ఎడల ఒక ఉన్నతమైన కృపచూపుతో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు. హల్లెలూయా. అదే రీతిగా ఈ సంవత్సరం చెబుతున్నాడు ఆయన, నేను మాట ఇస్తున్నా మీకు, నేనే మాట ఇస్తున్నా మీకు, నేను వాగ్దానం చేస్తున్నా మీకు. నువ్వు రాసి పెట్టుకో, నీ గుండె లోతులో ఉంచుకో, నువ్వు విశ్వసించి ఆ వాగ్దానాన్ని ప్రతిదినము ప్రతినిత్యము ఆరాధ్యముగా ప్రార్థన చేస్తూ ప్రభు ఎదుట విజ్ఞాపన చేయి. ఈ సంవత్సరం ముగించే లోపు ఈ సంవత్సరం ముగించే లోపు ఏ విషయమైతే భయం ఉందో ఆ భయములన్నిటిలో నుండి ఏ మేలైతే నువ్వు జరగాలని ఆశపడుతున్నావో ఆ మేలులన్నిటిని కూడా నా దేవుడు నిశ్చయముగా మీ జీవితంలో చేయునుగాక. హల్లెలూయా. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం చూడండి. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం చూడండి. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు గొప్పది, ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట. హల్లెలూయా. మేలు ఎవరికి కలిగిద్దయ్యా అంటే కండిషన్ ఇది. మనం ఆరాధిస్తున్న దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి బ్రతుకుతారో, ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వారి నిమిత్తమని రాయబడి ఉందాడ, అందరి నిమిత్తమని రాయబడలేదు అక్కడ. యెహోవా యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన ఒక మేలును దాచిపెట్టాడంట. ఏం దాచిపెట్టిండు? మేలుని దాచిపెట్టిండు. అంత మాత్రమే కాదు, జనుల ఎదుట నరుల ఎదుట యెహోవాను ఆశ్రయించు వారికంట మేలుని సిద్ధపరిచి ఉంచాడంట. హల్లెలూయా. మేలును సిద్ధపరిచిండు ఆల్రెడీ నీ కొరకైనా. నరుల ఎదుట నువ్వు దేవుణ్ణి ఎరిగినట్లుగా బ్రతకాలి. నీ జనుల ఎదుట, నీ స్వజనుల ఎదుట, నీ బంధువుల ఎదుట, నీ రక్త సంబంధికుల ఎదుట, నీ వారందరి ఎదుట ఎరిగినట్లుగా బ్రతకాలి. అయ్యా ఎంతసేపు అయింది వచ్చి మీరు? మళ్ళీ ఆమె లేచి మీకు మంచినీళ్ళు ఇవ్వాలా? సేవకుడు బిడ్డని కూడా తెలియట్లే మీకు. నరుల ఎదుట ఆయన ఆశ్రయించినప్పుడు, దేవుడంటే ఒక భయభక్తులు కలిగి బ్రతికిన జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడంట మేలుని దాచి ఉంచుతాడంట దేవుడు. సిద్ధపరిచి ఉంచాడంటున్నాడు దేవుడు. ఆప్షన్ నీకిచ్చిండు దేవుడు ఈ సంవత్సరం. మేలును పొందుకోవాలనుకుంటేనేమో దేవుడంటే ఒక భయభక్తులు కలిగి బ్రతుకు. మేలు సిద్ధపరిచి ఉంచాడు కాబట్టి ఆశ్రయిస్తూ బ్రతుకు. మనుషుల్ని ఆశ్రయిస్తున్నారండి, అన్ని విషయాల్లో మనుషుల్ని ఆశ్రయిస్తూ బ్రతుకుతున్నారు. మనుషుల్ని ఆశ్రయించటం కంటే దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన చెప్పేది కూడా అదే, నా యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తమే అన్నాడాడ, అందరి నిమిత్తం అంటలేదాడ. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో దేవుడంటే ఒక భయము భక్తి కలిగిన అనుభవం, నరుల ఎదుట దేవుణ్ణి ఆశ్రయించే జీవితము భక్తి కలిగిన అనుభవంతో నువ్వు ఉండాలే కానీ, నా దేవుడు నీ కొరకు రెండు వేల ఐదులో రెండు వేల ఇరవై ఐదులో దాచి ఉంచిన ప్రతి మేలును, సిద్ధపరిచిన ప్రతి మేలును నిశ్చయముగా నువ్వు అనుభవించుదువుగాక. అనుభవించాలి కూడా. అనుభవించాలి అంటే దేవుడంటే ఒక భయభక్తులు కలిగిన అనుభవంతో ఉండాలి, ఆశ్రయించబడిన అనుభవంతో ఉండాలి.
ఇలాగను ఎప్పుడైతే మనం నడుచుకోవటానికి ఇష్టపడతామో, జీవించబడటానికి ఇష్టపడతామో, విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళటానికి మనం ఇష్టపడతామో, దేవుడు ఎందుకు నీకు మేలు చేయడండి? పరిశుద్ధ గ్రంథంలో దేవుడంటే భయభక్తులు కలిగిన వారికి దేవుడు ఎంతో మేలు చేసిండు, ఎంతో మేలులు చేసిండు, ఎంతో గొప్ప కార్యాలను చేసిండు. ఆయన ఆశ్రయించిన వారి జీవితంలో నల్లా గొప్ప గొప్ప కార్యాలు వర్ధిల్లాలని రాయబడి ఉంది. హిజ్కియా యెహోవాను ఆశ్రయించినంత కాలము వర్ధిల్లెను అని రాయబడి ఉంది. స్తోత్రం చెబుదాం. ఏం చేసిండు హిజ్కియా? ఆశ్రయపురముగా ఎంచుకున్నాడు దేవుణ్ణి. దేవుడు ప్రేమించిచ్చిన వాగ్దానాన్ని అనుభవించటం, అనుభవించకపోవటం అంతా మన చేతిలోనే ఉంది, నీ చేతిలోనే ఉంది. ఆ వాగ్దానాన్ని అనుభవిస్తే దేవుని యందు భయభక్తులు కలిగి ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయగలుగుతున్నావు, లేదా ఆశ్రయముగా ఎంచుకోగలుగుతున్నావు. నరుల ఎదుట ఎరగనట్లుగా బ్రతకటం కాదు దేవుడంటే, ఎరిగినట్లుగా బ్రతకాలి. అలాగ నువ్వు బ్రతికినప్పుడు నువ్వు అడగకుండానే కొన్ని మేలులను సిద్ధపరిచాడంట ఆయన. ఏం చేశాడంట? సిద్ధపరిచాడు. ఈ సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై ఐదులో కొన్ని మేలులు నీ కొరకు సిద్ధపరిచిండు. ఇక నువ్వు ఆశ్రయించటం నీ పని, భయభక్తులు కలిగి ఉండటం నీ పని. ఆయనను ఆశ్రయించాలే కానీ, అదే కీర్తన ముప్పై నాలుగవ కీర్తన పదో వచనములో ఒక మాట ఉండి దేంటో తెలుసా? సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంట. స్తోత్రం చెబుదాం. అడవిలో ఉన్న సింహపు పిల్లలైనా ఆకలి కొలి ఉంటాయేమోలే గాని, కొదువుగాగ పడిద్దేమో గాని దాని బ్రతుకు, దాని జీవితము, నువ్వు నీ దేవుడైన యెహోవాని ఆశ్రయించటానికి నువ్వు ఇష్టపడాలే గాని, ఈ సంవత్సరములు ఆశ్రయ దుర్గముగా ఎంచుకొని నువ్వు జీవించాలే గాని, నడుచుకోవటానికి నువ్వు ఇష్టపడాలే గాని, అదిగో సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి అంటేమో కానీ, నువ్వు ఆశ్రయముగా ఎంచుకున్న దేవుడు నీకు ఆకలే లేకుండా, ఏమండి, కష్టం అనేది లేకుండా, బాధ అనేది లేకుండా, కరువు అనేది లేకుండా, ఇబ్బంది అనేది లేకుండా, శ్రమ అనేది లేకుండా నా దేవుడు ఒక ఉన్నతమైన మేలు నీ జీవితంలో చేయునుగాక. ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంట. ఏ మేలు కొదువై ఉండదు. ఇక అది కొదువైంది, ఇది కొదువైంది అంటానికి ఏమీ లేదు.
లేదిక. ఎందుకంటే మాట్లాడిన దేవుడు నమ్మదగినవాడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. మనుషులు మాటిచ్చి తప్పుతారండి. నా పరిచర్య జీవితంలో నేను సేవకు రాక ముందు నుంచి, నేను సేవలో ఇంక అడుగు పెట్టక ముందు నుంచి, పరిచర్య చేసే దగ్గర నుంచి, సేవకులకి డ్రైవింగ్ చేసే దగ్గర నుంచి ప్రతిదీ వాగ్దానాన్ని నమ్మేవాడిని నేను. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసేవాడిని. విశ్వాసంతో ప్రార్థన చేసిన ప్రతి వాగ్దానాన్ని ప్రభువుని ఎరిగిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు కూడా వాగ్దానం దేవుడు ఏదైతే ఇచ్చిండో ఆ వాగ్దానాన్ని నమ్మి చేసిన ప్రతి ప్రార్థనను బట్టి ఎక్కడా కూడా దేవుడు విడిచిపెట్టకుండా ఆశ్చర్యకరమైన మేలులు నా పట్ల జరిగించిండు. ఒకటి దేవుడంటే భయము, రెండు ఆయనని ఆశ్రయించటం. ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదండి. మూడో మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగించుచున్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికంట మేలు కలిగేది? దేవునిని ప్రేమించు వారికి. చెప్పండి అందరూ, దేవుణ్ణి ప్రేమించు వారికి ఏం కలిగిద్దంట? మేలు. సమస్తమును సమకూడి జరిగిస్తాడంట ఆయన. ఎక్కడా ఇక అదే అన్నది, ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు, ప్రేమించే వారికి సమస్తమును సమకూడి జరిగిస్తున్నాడు ఆయన. ఎక్కడా కూడా ఇక విడిచిపెట్టకుండా, కొదువు అనేది లేకుండా. నేను నిజం చెబుతున్నాను, ఈ వాగ్దానాన్ని నీ అరిచేతిలో పెట్టుకొని నువ్వు విశ్వసించి ఈ సంవత్సరం అంత బతుకు. మూడే మూడు కంటెంట్ చెప్పాను నేను. ఒకటి దేవుడంటే భయం, రెండు ప్రజలేంద్రియ ఎందుకు ఆయన్ని ఆశ్రయించటం. ప్రతి కష్టములో, ప్రతి బాధలో, ప్రతి ఇబ్బందులు ఆయన ఆశ్రయపురంగా ఎంచుకొని బ్రతకటం. మూడోది, ఆయన్ని ప్రేమించినప్పుడు మనుషుల్ని ప్రేమించకుండా ఆయననే నువ్వు ప్రేమిస్తూ బ్రతికినట్లయితే ఎక్కడా కూడా ఎంత మాత్రం కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో నిన్ను సిగ్గుపడకుండా జనులందరి ఎదుట, నవ్విన వారి ఎదుట, హేళన చేసిన వారి ఎదుట, బాధ పెట్టిన వారి ఎదుట, దుఃఖించిన వారి ఎదుట, ఏమండి ఈ మూడు విషయాలు నీ హృదయాంతరంగంలో పెట్టుకొని ప్రార్థన చేయి.
ఏ విషయములో కూడా నువ్వు కాస్త ఇబ్బందికి గురైనా కానీ, ఏ విషయంలో ఒకవేళ నువ్వు నలిగిపోయిన అనుభవంలోనే ఉన్నా కానీ, ఈ వాగ్దానం ఈ వాగ్దానం నా చేతికి రాకమునిపే ఈ వాగ్దానాన్ని బట్టి నేను ఎంతో బలపడ్డా. బలపడిన మరుక్షణమే పరీక్షించబడ్డా కూడా నేను. అయినా వెను వెంటనే నా దేవుడు నన్ను దర్శించి తట్టి మాట్లాడిన మాట, భయపడొద్దు, భయపడొద్దు, నేను నీకు సహాయం చేయబోతున్నాను, ఒక మేలును నీ జీవితంలో నేను చేయబోతున్నాను, నువ్వు నా సేవకుడివి, నేను నిన్ను పిలిచాను. అగో ఆ మాట అదే. పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుటకే, దేవుడు మనకు మేలు చేయటానికే, దేవుడు మనల్ని దర్శించి ఒక ఉన్నతమైన క్రమబద్ధమైన అనుభవంలో నిలబెట్టాలని ఆశపడుతుందండి. దీనిని అనుభవిస్తావా అనుభవించకపోతావా అన్నది నీ ఇష్టం. అది భోజనం పెట్టిన తర్వాత తింటే సమృద్ధిగా ఉండిద్ది, తినకపోతే ఆకలేసిద్ది, కడుపంతా ఎగిసేసినట్లుగా ఉండిద్ది. అదే తింటే పుష్టకంగా ఉంటావు, చూడటానికి బాగుంటావు, ఆరోగ్యంగా ఉంటావు. వాగ్దానం కూడా అంతే. దేవుడు ప్రేమించి నీకు ఇచ్చిండు. ఆయనను ప్రేమిస్తేనేమో మేలు జరిగిద్ది, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మేలు జరిగిద్ది, ఆయనను ఆశ్రయిస్తే నీకు మేలు జరిగిద్ది. మూడు విషయాలు చెప్పాను. నాలుగో విషయం చెప్పి నేను ప్రార్థన చేస్తాను. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనం చదవండి. వారు కొన్ని దినముల మటుకు తమకు ఇష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. హల్లెలూయా. రెండు చేతులు ఇలాగెత్తి బిగ్గరగా స్తోత్రం చెబుదాం. ఏం చేస్తాడంట ఆయన ఈ సంవత్సరం? శిక్షిస్తాడంట. ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? శిక్షిస్తాడంట. దేనికో తెలుసా? మేలుని పొందటానికి.
నేను కొందరిని ఏం చేస్తానంటే శిక్షిస్తాను. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ రకమైన శిక్షే నీ జీవితంలోకి వచ్చిన, రాబోతున్న, దేవుడు దాచే ఉంచిన, అది అనారోగ్యమై ఉండొచ్చు, ఇంకేదన్నా సమస్య అయి ఉండొచ్చు, బడిన్స్ అయి ఉండొచ్చు, ఆర్థికంగా అయి ఉండొచ్చు, ఏమంటే ఇంకే విషయంలోనన్నా నువ్వే శిక్షనన్నా అనుభవించటానికి ఒకవేళ నువ్వు ముందడుగులోనే ఉన్నట్లయితే గనక దేవుడు నీ కొరకు ఒక శిక్షను దాచుంచిండు. ఈ విషయం అసలు నువ్వు మర్చిపోవద్దు. ఈ సంవత్సరం అది నీకు ఎప్పుడొచ్చిద్దో మాత్రం వచ్చింది. దేనికంటే మేలును పొందటానికి. మన మేలు కొరకు ఆయన ఏం చేస్తున్నంట? శిక్షిస్తున్నాడు అని రాయబడి ఉంది. శిక్ష ఇప్పుడు దేనికి? మేలుకి. బాధ దేనికి? మేలుకి. కన్నీరు దేనికి? మేలుకి. వేదన దేనికి? మేలుకే. ఇదెందుకు ఇలా జరిగిందని అనుకోవటం కంటే దీని వెనక ఏదో ఒక గొప్ప మేలును దేవుడు మన ఎడల దాచిపెట్టిండు అనుకోవటం మంచిది. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి శిక్షకే నువ్వు లోనవబోతున్నావో, ఒకవేళ లోనై ఉన్నావో, ఆ శిక్ష ఒక మేలుకు దారి తీస్తుందన్న విశ్వాసంతో నువ్వు బ్రతకాలే కానీ, జీవించాలే కానీ, విశ్వసించాలే కానీ, నా దేవుడు తప్పనిసరిగా ఆ శిక్షలో నుండే ఒక ఉన్నతమైన మేలుని నీ జీవితంలో చేయునుగాక. హల్లెలూయా. ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి ఈ వాగ్దానానికి. ఒకటి, దేవుడంటే భయభక్తులు కలిగి ఉన్న వారికి మేలు కలిగిద్ది. రెండు, దేవుని ఆశ్రయించే వారికి మేలు కలిగిద్ది. మూడు, దేవుణ్ణి ప్రేమించే వారికి మేలు కలిగిద్ది. నాలుగు, ఆయన శిక్షను భరించే వారికి మేలు కలిగిద్ది. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ నాలుగు విషయాలను నువ్వు మర్చిపోకుండా నీ భక్తిని, నీ ప్రార్థన, నీ విశ్వాసాన్ని నువ్వు కొనసాగించు. నీ విశ్వాస జీవితంలో ముందుకు నువ్వు వెళ్తూ ఉండు. నిన్ను నువ్వు పరీక్షించుకొని ప్రతి విషయములో ప్రతి ఆలోచనను ప్రార్థన పూర్వకంగా ఎంచుకొని నీ ప్రయాణాన్ని కొనసాగించు. తప్పనిసరిగా నీ కొరకు మేలు చేయను ఉద్దేశించుచున్న దేవుడు నీ భయములో నుండి విడుదలనిచ్చి ఒక ఉన్నతమైన మేలులు ఈ రెండు వేల ఇరవై ఐదులో నా దేవుడు నిశ్చయముగా మీ పట్ల చేయునుగాక, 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 చేయునుగాక. ప్రార్థన చేసుకుందండి. అందరూ మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందండి. ప్రతి ఒక్కరూ మోకరించి.